श्रीमद्भागवतं श्रीमद्भागवतग्रन्था नमस्कारं निगमकल्पतरोर्गलितं फलं सुखमुखादमृतद्रवसंयुतं पिबत भागवतं रसमालयं मुहुरहो रसिका भुवि भावुकाः श्रीसुखयोगीन्द्रुलवारिके नमस्कारं यं प्रव्रजन्तमनुपेतमपेतकृत्यम् ద్వైపాయనో విరహకాతర ఆజుహావా తరవో వినేదు తం సర్వూతహృదయం మునిమానతోస్మి నరయులూ చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షిల వారికి నమస్కారం నారాయణం నమస్కృత్య నరం చైవ దేవీం సరస్వతీం వ్యాసం తదిరయేత్ శ్రీమద్భాగవతము తృతీయస్కంధములో సూతమహాముని సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా శ్రీసుఖయోగీంద్రుల వారు నరేంద్రుడికి ఈ రకంగా ఉపదేశం చేస్తూ ఉన్నాడు ఓ పరీక్షన్నరేంద్ర మైత్రేయుడు విదురుడికి శ్రీమద్భాగవతాన్ని ఈ రకంగా ఉపదేశం చేస్తూ ఉన్నాడు ఓ విదురా కమలములో ఆవిర్భవించిన బ్రహ్మ ఆ కమలములోనే అటూ ఇటూ తిరుగుతూ ఉన్నాడు నాలుగు వైపులా ఏమున్నదో చూడటము కోసం అతనికి నాలుగు ముఖాలు ఏర్పడ్డాయి అప్పటినుంచి అతన్ని చతుర్ముఖ బ్రహ్మ అని అంటారు అయితే ఆ చతుర్ముఖ బ్రహ్మ పద్మములోనే ఉన్నాడు కానీ పద్మము గురించి తెలియటం లేదు తనని గురించి తనకు ఏమీ తెలియటము లేదు ఆ చతుర్ముఖుడికి ఇలా అనుకుంటూ ఉన్నాడు ఈ తామర పుష్పము ఏదో ఒక దాని మీద ఆధారపడే ఉండాలి కదా అయితే ఈ తామర పుష్పము ఈ కమలము ఈ పద్మము అడుగు భాగమున ఆధారముగా ఏది ఉందో తెలుసుకోవాలి అని అనుకున్నాడు ఆ చతుర్ముఖ బ్రహ్మ తెలుసుకోవటం కోసం ఆ కమలములోని నాళములలో ఉండే కన్నముల నుండి చతుర్ముఖుడు నాడీభి అంతర్జలం ఆవివేశ ఆ నాలములలో ఉండే రంధ్రముల ద్వారా చతుర్ముఖుడు నీటిలోనికి ప్రవేశించాడు క్రిందకు అంటే ఆ నాలము నుండి లోనికి వెడుతూ ఉన్నాడు ఆ పద్మములోని నాళము ద్వారా ఆ చతుర్ముఖుడు ఎంత పోయినా సరే ఏమీ కనిపించటం లేదు అక్కడంతా గాఢమైన అంధకారమే ఉంది ఆ చీకటిలో అతనికి అంతర్నిమగ్న అంగుడై చతురాస్యుండు ఒక దివ్యవత్సర సహస్రంబు ఆ గాఢమైన చీకటిలోనే ఆ చతుర్ముఖుడికి ఒక వెయ్యి సంవత్సరాలు గడిచాయి ఇక తర్వాత చతుర్ముఖుడు ఆ నాళములో నుండి క్రిందకు పోవటం ఆ ఆధారముగా ఏది ఉందో తెలుసుకోవాలి అనేటటువంటి ఆ ప్రయత్నాన్ని మానేశాడు మానేసి మళ్ళీ వెనక్కి తాను కూర్చొని ఉండేటటువంటి కమలపు దుద్దుపైకే వచ్చి కూర్చున్నాడు ఇక అక్కడ చతుర్ముఖుడు కూర్చొని మనస్సును ఏకాగ్రపరిచాడు ఒక నూరు సంవత్సరాల పాటు ఆ రకముగా మనస్సును ఏకాగ్రపరచి చతుర్ముఖుడు సమాధిలో ఉన్నాడు అప్పుడు ఆ చతుర్ముఖ బ్రహ్మకు బ్రహ్మజ్ఞానం కలిగింది నీటిలో మునిగి దేనిని వెతకాలని తాను ప్రయత్నము చేశాడో ఆ తత్వము తన మనస్సులోనే దర్శనమిచ్చింది ఓ విదురా తాను కూర్చున్న తామర పువ్వు ఎవరి మీద ఆధారపడి ఉందో ఆ రూపము చతుర్ముఖుడికి అక్కడే దర్శనమిస్తోంది అంటూ మైత్రేయుడు విదురుడికి శ్రీమద్భాగవత ఉపదేశాన్ని చేస్తూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భై శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే తవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేనే లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనంతవా జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ